ఏంటి స్పెషల్ ఈరోజు? హాయ్రా భాగ్యలక్ష్మి, ఉగాది శుభాకాంక్షలు అమ్మా నీకు కూడా. Thank you, thank you. Meal మేకరా? Happy Ugadi అమ్మ. Thank you రా, thank you. నీకు కూడా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తిన్నానమ్మా. నువ్వు తిన్నావా? ఇంకా లేదా? అని చేస్తలేదు, ఉడుకుతుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరికీ చాలా చాలా thanks లైవ్కి వచ్చినందుకు. యూట్యూబర్ని సపోర్ట్ చేయండి అంటున్నారు మా వీరాంజనేయులు. విశ్వనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. నేను మర్చిపోతూ ఉంటానబ్బా. విశ్వవసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. జై శ్రీరామ్. శుభమధ్యాహ్నం అక్కయ్య గారు, ఉగాది శుభాకాంక్షలు అక్కయ్య గారు, నమస్తే అక్కయ్య గారు అంటున్నాడు మా తమ్ముడు గారు. Thank you తమ్ముడు, thank you. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి, అంతే కదా. అందరూ బాగుండాలి ముందు. లైక్ ఓకే అక్కయ్య గారు 6. Thank you తమ్ముడు గారు. భోంచేశారా? ఏం స్పెషల్ చేశారు మా మరదలు గారు? శివ ఉన్నావా అమ్మా, వెళ్ళిపోయావా? ఎక్కడున్నావు? అందరికీ ఈ సంవత్సరం బాగుంటుంది అంటున్నారండి. కొన్ని కొన్ని రాసులకైతే బాగోలేదు. ఏం చేస్తాం, తప్పదుగా, ఏదైనా స్వీకరించాలి. కామెంట్ చేయండి. ఇవాళ అయినా చక్కగా మాట్లాడుకుందాం, ఉగాది శుభాకాంక్షలు చెప్పుకుందాం. యాపు పచ్చడి తిన్నారా? యాపు పచ్చడి తిన్నారా తమ్ముడు? అక్కయ్య గారు మామిడికాయ దోసకాయ పప్పు. అవునా, మామిడికాయ దోసకాయ కూడా వేశారా? స్పెషల్ ఏంటండి ఈరోజు మరి? ఏం వండలేదా? అందరూ బాగుండాలండి. అందరూ బాగుంటే మనం బాగుంటాం. మా గ్యాంగ్ ఇంకా రాలేదు, ఎక్కడ పోయారో ఏటో, పడుకున్నారేమో నీరసాలు వచ్చి. కదా తమ్ముడు గారు, అగో వచ్చింది. హ్యాపీ ఉగాది ఆంటీ గారు. హేమలత లేట్గా వచ్చేవేంటి, మా గ్యాంగ్ ఎవరో రాలేదు అంటున్నా, వచ్చేసాం. ఉగాది శుభాకాంక్షలు రా నీకు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. Thank you, thank you. ఏముండేవు ఇవాళ?
కామెంట్ చెయ్యండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఉగాది కదా, మాట్లాడండి చక్కగా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఓకే ఓకే, అక్క ఉన్నారు కదా, అమ్మ బాగున్నారా? హాయ్ అంటున్నారు లక్ష్మి. హాయ్ మా లక్ష్మి, ఉగాది శుభాకాంక్షలు. Like done. Hi Bindu, Ugadi శుభాకాంక్షలు రా నీకు కూడా. Good afternoon mummy, happy Ugadi. నీకు కూడా హ్యాపీ ఉగాది. ఏం స్పెషల్ చేసావురా ఈరోజు? రాధా హాయ్ రా, రాధా హాయ్. ఎవరో తెలుసు నాకు, మా హేమలత ఇచ్చింది. Thank you mummy, thank you అంటుంది. ఏం స్పెషల్ వండావు? విశ్వవసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అందరికీ. Thank you mummy, thank you. Thank you ఎందుకురా, ఏం చేస్తున్నావు? అయిపోయిందా పని అయిందా? హాయ్ అండి, హలో అండి. శ్రీకరం శుభకరం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, తదాస్తు తదాస్తు శుభం. ఉగాది శుభాకాంక్షలు అండి మీకు ముందుగా. ఏంటి అసలు కనిపించట్లేదు, బిజీ బిజీ అయిపోయారు. మళ్ళీ చదువుతా.